బతుకమ్మ చీరలను తయారీకి సిరిసిల్ల చేనేత కార్మికులకు ఇవ్వలేదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. బినామీలకు కాంట్రాక్టులు ఇచ్చి సూరత్ నుంచి తీసుకొచ్చారని ఆరోపించారు. తూకం కింద తక్కువ సైజు చీరలు తెచ్చి పంపిణీ చేశారని విమర్శించారు. బీఆర్ఎస్ హయాంలో రెండు వందల డెబ్బై ఐదు కోట్ల బతుకమ్మ చీరల బకాయిలు ఉంటే వంద కోట్లు మా ప్రభుత్వం విడుదల చేసిందని సీఎం చెప్పారు. పథకం ప్రారంభంలో మొదటి ఏడాది పాక్షికంగా బయట నుంచి చీరలు తెప్పించామని చెప్పిన కేటీఆర్, మా పదేళ్ల పాలనలో ఎక్కడ తప్పు జరిగినా విచారణ చేసి చర్యలు తీసుకోవాలన్నారు.
మీరు సిరిసిల్లలో నేత కార్మికులకు పనిచ్చి బతుకమ్మ చీరలు తీసుకొచ్చి ఆడబిడ్డలకు పంచిపెట్టినరా, లేకపోతే మీ బినామీలకు కాంట్రాక్ట్లు ఇచ్చి సూరత్ వెళ్ళి సూరత్లో మీ తూకం కింద చీరలు తీసుకొచ్చి చీరల సైజు కంటే సైజు తక్కువ కట్ చేసి దండి కొట్టి ఆడబిడ్డలకు పంచిపెడితే ఆడబిడ్డలు తిరుగుబాటు చేసి ఇవి బతుకమ్మ చీరలు ఆడబిడ్డలు కట్టుకునేటివి కావు అని చెప్పి ఆడబిడ్డలు తిరుగుబాటు చేసిన మాట వాస్తవం కాదా?
ఫస్ట్ ఇయర్ బతుకమ్మ చీరలు పెట్టినప్పుడు సూరత్ ఏదో స్కామ్ ఆడికెళ్ళి కొనుక్కొచ్చిందన్నారు. ఈ రోజు సెక్రటరీ శైలజ రామయ్యర్ గారు ఉన్నారు, వారే ఆ రోజు హ్యాండ్లూమ్స్ డైరెక్టర్గా ఉన్నారు. మీరు దయచేసి సమాచారం తెప్పించుకోండి ముఖ్యమంత్రి గారు. మీరు అక్కడ ఎవరో స్థానికంగా పొలిటికల్గా ఏదో మా మీద దుగ్ధ ఉన్న వాళ్ళు ఏదో చెప్తే దయచేసి నమ్మి మోసపోకండి. Please get the get the facts.
మీరు సిరిసిల్ల చేనేత కార్మికులతోని నేయించలేదు, సిరిసిల్ల కార్మికులకు ఇవ్వలేదు పని, సూరత్ నుంచి కొనుగోలు చేసినని నేను నిర్దిష్టమైన ఆరోపణ చేస్తున్నా. ఇప్పుడు కూడా నేను ఆ మాట కట్టుబడి ఉన్నా. ఈరోజు ఎక్కడైతే సూరత్ నుంచి కొనుగోలు చేసిండ్రో వాటన్నిటిని కూడా నేను నిరూపిస్తాను. వారు సూరత్ నుంచి కొన్నరా లేదా సమాధానం చెప్పకుండా ఒక అధికారి పేరుని ఇక్కడ వారు, ఎందుకంటే అధికారుల పేర్లు ప్రస్తావిస్తే అధికారులు సభలోకి వచ్చి మాట్లాడలేరు అధ్యక్ష.
మొదటి సంవత్సరం ఆర్డర్ ఇచ్చినప్పుడు మీరు చెప్పింది పాక్షికంగా వాస్తవం. ఏమైంది? ఆర్డర్ లేటుగా, నిర్ణయం లేటుగా తీసుకున్నాం. తీసుకున్నప్పుడు ఏమైంది? మరి ఈసారి మనం మొత్తం ఇటుకెళ్ళి సిరిసిల్లకెళ్ళి చేయలేము, కొంత మేరకు అవసరమైతే బయట నుంచి, ఎందుకంటే కోటి చీరలు తేవాలి. కోటి చీరలు అక్కడ ఉన్న మగ్గాల మీద మొత్తానికి మొత్తంగా మొదటి సంవత్సరం నిర్ణయం తీసుకోవడంలో జాప్యం జరిగింది కాబట్టి కేవలం మొదటి సంవత్సరం మాత్రమే కొంత ఆర్డరు బయట నుంచి తెప్పించిన మాట మొదటి సంవత్సరం మాత్రమే. సూరతే కావచ్చు, అది టెండర్ పిలిచినప్పుడు టెండర్లో ఏది వస్తే అది. మీరు అందుకే అంటున్నాను, ఆఫీసర్ పేరు తీసుకున్నారన్నారు. యాక్చువల్లీ అధ్యక్ష, నేను కూడా బిజినెస్ రూల్స్ చదివినా, మీరు కావాలంటే ఆఫీసర్లను స్పెషల్ అటెండీస్ కింద పిలవచ్చు. ఏమన్నా అనుమానం ఉంటే రేవంత్ రెడ్డి గారు పదేళ్ల పాలన మీద బ్రహ్మాండంగా ఎంక్వైరీ చేయండి. ఎక్కడ తప్పులు జరిగినా మీరు చర్య తీసుకోండి. We welcome it sir.